పాలకుడు అనేవాడు నుంచుని గెలిచినోడు, ప్రజల ఓట్ల ద్వారా అధికారం ఎక్కినోడు, అంతల మీదకి ఎక్కినోడు, సామాన్యుడు ఆలోచన ఎలా ఉంటుంది, వాడి స్థితిగతులు ఏంటి అని అందులో పరకాయ ప్రవేశం చేసి ఆలోచించి పరిపాలన చేయాలి తప్పితే మదంతో పరిపాలన చేయకూడదు అనేది మరి తెలుగుదేశం వాళ్ళకి ఎప్పుడు తెలుస్తుందో, మరి భగవంతుడు ఎప్పుడు వీళ్ళకి బుద్ధి పెడతారో తెలియదు. బుద్ధి అయితే పెట్టేది లేదు, కానీ ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వానికైతే మాత్రం గాబు పట్టిందనేది అర్థమవుతుంది. ఈ గాబు పడతాం అనేది లేకపోతే దుర్గగుడికి ఎవడన్నా కరెంటు తీయటం పోయే కాలం కాకపోతే ఈ ప్రభుత్వానికి. అరే అసలు మామూలుగా లోక కళ్యాణం కోసం సాక్షాత్కరించినటువంటి అమ్మవారు ఎంత గొప్పగా చెప్పుకుంటారు, ఎంత భక్తిగా కోట్ల మంది పూజిస్తారు. అమ్మవారి గుడి కరెంటా? కరెంట్ ఆపటమా? బిల్లు కట్టలేదా? బాలకృష్ణ గారు అల్లుడేమో పద్దెనిమిది కోట్లు కట్టపోయినా కరెంటు తీరు, అమ్మవారు మూడు కోట్లు కట్టలేదంట. ఏ మూడు కోట్లు మాఫీ చేస్తే ఏం పోయే కాలమా మీ ప్రభుత్వానికి? ఎన్ని మాఫీ చేస్తున్నారు? ఎకరం యాభై కోట్లు అరవై కోట్లు చేసే పొలాన్ని తొంభై పైసలకి, తొంభై తొమ్మిది పైసలకి అర్ధ రూపాయికి ఇస్తున్నారు మీరు. అమ్మవారి గుడికి కరెంట్ ఏమైనా ఉచితంగా ఇస్తే మీకు పోయే కాలమా? మా హిందూయిజం మా సనాతనం అంటారు, మెట్లు కడుగుతారు. అంటే ఇవన్నీ పోయే కాలం బుద్ధులు. పోయే కాలం వచ్చినప్పుడు ఇలాంటివే జరుగుతూ ఉంటాయి ఖచ్చితంగా. ఇవన్నీ తార్కాణాలు. ఈ ప్రభుత్వం పోయే కాలం వచ్చిందనకి మందడం రాముడి గారి మరణం కానీ, లేదా అమ్మవారి గుడిలో ఈ అపచారం కానీ, కరెంటు తీసేయటం కానీ, లేదా తిరుపతి కొండ మీద భక్తులు మరణించి మరణించడం, తోపులాట్లో మరణించడం కానీ, ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వానికి పోయే కాలం వచ్చిందనకి తార్కాణాలుగా అర్థమవుతుంది మనకి. ఇప్పుడు Pawan Kalyan గారు ఇంకోటి కూడా మాట్లాడాడు. మోడీ గారు మనతో కలిసి డయాస్ ఎక్కటానికి వాళ్ళ ఎస్పీజీ కూడా కంగారు పడుతుందని చెప్పారు. మీరు దాన్ని ఏకీభవిస్తున్నారా ఏకీభవిస్తున్నారా అని అడుగుతున్నాను. Pawan Kalyan గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని పేరెత్తకుండా జగన్మోహన్ రెడ్డి గారిని, నన్ను, ఇట్లాంటి వాళ్ళందరినీ, చాలామంది యూట్యూబర్లని, కొంతమంది విలేకరులని మోకాళ్ళ మీద కూర్చోబెట్టి కీలు కీలు కాలు కాలు ఎరగొడతా అన్నాడు. ఇది జరుగుద్దని మీరు అంగీకరిస్తున్నారా? ఏమండి, అవ్వదు కదా. మరి అదే ఆ రెండే అవనప్పుడు ఇది అవుద్దని మీరు ఎందుకని అదే సభలో మాట్లాడి ఇది మాత్రం ఎందుకు అవుద్ది అనుకుంటారు? ఆయన ఏంటంటే సహజంగా ఏంటంటే ఆయన Chandrababu Naidu గారి మెప్పు కోసం అనేక మాటలు మాట్లాడతాడు. ఆ మాటలు చూసి Chandrababu Naidu గారు మావాడు బాగా మాట్లాడుతున్నాడు, బాగా తిడుతున్నాడు, బాగా తిడుతున్నాడు అంటే. రెండోది ఏంటంటే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇదంతా ఎత్తుగడ. పదిహేను ఏళ్ళు మొయ్యాలి మనం, ఇంకొక అంటే మొత్తం ఇరవై ఏళ్ళు మొయ్యాలి, ఇరవై ఏళ్ళు మొయ్యాలని చెప్పని JanaSena అంటే JanaSena పేరు మీద మమ్మల్ని అందరినీ మొయ్యటానికి సిద్ధమైన సిద్ధమని చెప్పని చెప్తుంటే ఇదేంట్రా బాబు మనకు రాజ్యం తెస్తానని చెప్పి చంద్రబాబును మోద్దాం ఇంకో ఇరవై ఏళ్ళు అంటున్నాడు. ఇప్పటికి ఆయనకి యాభై ఐదేళ్ళు, రేపు మళ్ళీ ఎలక్షన్కి వచ్చేప్పటికి యాభై ఐదేళ్ళు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదికి యాభై, ఇరవై నాలుగుకి యాభై ఐదు, ఇరవై నాలుగు నుంచి ఇప్పటికి యాభై ఏడుకి వచ్చాడు. యాభై యాభై ఏడేళ్ళు ఇప్పటికి. ఇంకొక ఇదొక మూడు, ఇదొక రెండున్నర, అదొక పదిహేను, పదిహేడున్నర. ఇక ఇది ఎప్పుడైతే తన మీద నమ్మకాలు పెట్టుకున్న వాళ్ళకి నమ్మకం సన్నగిలి దూరం జరుగుతున్నారు అనిపించిందో Chandrababu Naidu గారు ఇద్దరు మాట్లాడుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు తిట్టాలి. ఆయన పచ్చిగా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టంగానే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని తిట్టంగానే మేము మళ్ళీ ఎదురు అతని మీద దాడి చేయటం మొదలెట్టంగానే అమ్మో మళ్ళీ మా వాళ్ళని తిట్టేస్తున్నారని చెప్పి అందరూ చేరిపోవాలని చెప్పినటువంటి ఎత్తుగడ, ఏదో అన్న సామెత కూడా ఆశ దోశ అప్పడం అని మేము నిన్న ఆటలో అట్టుపండికి వదిలేసాం, నువ్వేమన్నా తిట్టుకో మాకు సంబంధం లేదు.